మహాశివరాత్రి రోజు చేయవలసిన నియమాలు. మహాశివరాత్రి ప్రత్యేకంగా భక్తులందరూ శివుని ఆరాధించేందుకు పాటించే పవిత్రమైన రోజు. ఈ రోజు పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలు ఈ విధంగా ఉన్నాయి. ఒకటవది ఉపవాసం. ఉపవాస దీక్ష. మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. ఇది శరీర శుద్ధి, మనసు నియంత్రణకు సహాయపడుతుంది. కేవలం పాలు, నీరు, పండ్లతో ఉపవాసం పాటించవచ్చు. రెండవది శివలింగం అభిషేకం. ఉదయం లేదా రాత్రి శివలింగానికి పంచామృతాభిషేకం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, నీరు చేయాలి. బిల్వపత్రం, గంగాజలం, అక్షత, గంధం, పుష్పాలు సమర్పించాలి. మూడవది జాగ జాగరణ. రాత్రిపూట భక్తి రాత్రంతా జాగరణ చేసి శివుని పాటలు పాడడం, భజనలు చేయడం మంచిది. ఓం నమః శివాయ మంత్రాన్ని ఎక్కువసార్లు జపించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. నాలుగవది ధ్యానం, పూజావిధానం. మహాశివరాత్రి రోజున శివుని ధ్యానం చేయడం వల్ల ముక్తి లభిస్తుందని విశ్వాసం. నాలుగు కాలాలలో ప్రతి మూడు గంటలకు ఒకసారి పూజ చేయడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఐదవది దాన ధర్మాలు. ఆహారం, బట్టలు, పండ్లు, నీళ్లు గుడికి విరాళం ఇవ్వడం ఉత్తమం. బ్రాహ్మణులకు భోజనం పెట్టడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆరవది నిషేధాలు. ఏం చేయకూడదు? తినే విషయాల్లో నియంత్రణ పాటించాలి. మాంసాహారం, మద్యపానం విరమించాలి. ఇతరులను బాధ పెట్టకూడదు. కోపం, అసూయ, ద్వేషం లాంటి భావాలను వదిలేయాలి. అశుద్ధంగా ఉండకూడదు. శరీర శుద్ధి, మనసు స్వచ్ఛత అవసరం. ఈ నియమాలను పాటించడం వల్ల మహాశివరాత్రి రోజున కృప పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు కామెంట్ చేయండి. దేవతల కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.